కన్యా రాశి వారికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రెండు కోరికలు తీరుతాయండి. అలానే కాకుండా మీరు కుబేరులు కాబోతున్నారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీకు అంటే పట్టిందల్లా బంగారం కాబోతుంది అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి కన్యా రాశి గుణగణాలు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా తెలివితేటలతో ఏంటంటే కనుక వీరు అంటే లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. వీరి తెలివితేటలు ఏంటంటే కనుకనండి వీరికి అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, అలానే కాకుండా నలుగురిలో వీళ్ళు ఎలా అట్రాక్షన్గా ఉండాలి అనేది మొత్తం కూడా ఏంటంటే కనుక వీరు ముందుగానే అంటే చెప్పాలంటే ముందుగానే ఏంటంటే కనుక ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఏ వ్యక్తితో ఎంతవరకు ఉండాలి అనేది కూడా ఏంటంటే కనుక వీరు మనసులో ముందుగానే అంచనా వేసేసుకుని వాళ్లతో మెదుగుతూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా కన్యా రాశి వారు ఏంటంటే కనుక చిన్న కష్టం వచ్చినా సరేనండి ఎక్కువగా కష్టాలు వస్తున్నాయని బాధపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా కన్యా రాశి వారు చెప్పాలంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఏదైనా బాధ వచ్చినా దుఃఖం వచ్చినా ఏంటంటే కనుక నలుగురితో పంచుకోకుండా వీరి మనసులోనే పెట్టుకుంటారు. ఏది కూడా ఏంటంటే కనుక బయటికి ఎక్కువగా చెప్పుకోరు. అంటే నాకు ఈ సమస్య ఉంది, ఈ బాధ ఉంది అని ఏంటంటే చెప్పుకోరండి. చెప్పుకోకుండా ఏంటంటే ఆ సమస్యకు వీరే పరిష్కారం వెతుక్కుంటూ ఉంటారు. కన్యా రాశి గుణగణాలు చెప్పాలంటే గనక చాలా మంచి అంటే వ్యక్తులని చెప్పొచ్చు. తెలివితేటలు ఉంటాయి, అలానే కాకుండా ప్రతిభ ఉంటుంది, గ్రహించుకునే గమనించుకునే అంత శక్తి ఉంటుంది. ఏదైనా సరేనండి అంటే చెడు జరిగిన మన మంచికే, మంచి జరిగిన మన మంచికే అనుకుని ఏంటంటే ధైర్యంగా అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ప్రతి పని కూడా ఏంటంటే కనుక క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత, లోతుగా ఆలోచించిన తర్వాతే పనులు మొదలు పెట్టడం కానీ, పనుల్లో ఏంటంటే కనుక ఆటంకాలు వచ్చినా సరేనండి దాన్ని వదలకుండా ఏంటంటే పూర్తి చేస్తూ ఉంటారు. అలానే కాకుండా కన్యా రాశి వారికి నలుగురిలో అండి మంచి పేరు, ప్రతిష్టత, గౌరవం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎవరైనా సరేనండి కన్యా రాశి వారిని చూడగానే ఏంటంటే కనుక వీరితో మాట్లాడాలని కొంతమంది తపన పడిపోతూ ఉంటారు. వీరు కూడా అందరితో అండి శత్రువులు మిత్రులు అని కాకుండా ఏంటంటే కనుక అందరితో చక్కగా మాట్లాడతారు. మాట్లాడే తత్వం ఉంటుంది. అందరినీ ఏంటంటే కనుక వీరు చుట్టూ తిప్పుకునేంత శక్తి సామర్థ్యాలు కూడా వీళ్ళకు ఉంటాయని చెప్పొచ్చు. కన్యా రాశి గుణగణాలు మనం గనక గమనించుకున్నట్టయితే స్వార్థం లేని వ్యక్తులు అని చెప్పొచ్చు. అంటే మనసులో ఒకటి పెట్టుకుని బయటికి ఇంకొకటి మాట్లాడటం, అలానే కాకుండా ఒకరిపై కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, ఒకరి గురించి చెడుగా చెప్పటం ఈ కన్యా రాశి వారికి రాదు. ఏదైతే వీరి కళ్ళతో చూస్తారో, ఏదైతే వీరి చెవులతో వింటారో అది మాత్రమే చెబుతారు. కానీ అందులో ఏంటంటే కనుక ఒకటి రెండు కల్పించుకొని చెప్పటం వీరు మాత్రం అలా చెయ్యరండి. అలానే కాకుండా ఏంటంటే ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే వీరికి వచ్చినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. అలానే ఎవరైనా ఏదైనా బాధల్లో ఉంటే ఆ బాధను కూడా వీళ్ళతో ఏంటంటేనండి పంచుకుంటే ఆ బాధ వీరికి వచ్చినట్టే ఏంటంటే కనుక డీప్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇతరుల కష్టాలు కూడా వీరి కష్టాలుగా భావించుకుని నాకు కష్టాలు ఎక్కువగా ఉన్నాయని బాధపడిపోతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి వీరికి చెప్పాలంటే అనుకోకుండా అండి కొన్ని సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. అంటే కావాలని ఎవరికి ఏ సమస్యలు రావు, కానీ కొన్నిసార్లు అంటే గ్రహాలు అనుకూలించక స్థితిగతులు బాలేక ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. అనారోగ్యం ఏంటంటే చాలా వరకు కూడా వీరిని ఇబ్బందికి గురి చేస్తుందండి. కాబట్టి ఏంటంటే నార్మల్గా చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఒక క్రమ పద్ధతిగా ఉంటారు. అంటే హెల్త్ కూడా ఏంటంటే కనుక బాగుండాలని సమయానికి ఆహారం తీసుకోవటం, మంచి ఆహారాన్ని తీసుకోవటం, ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అంటే కొన్ని పరీక్షలు చేయించుకోవటం, ఏంటంటే హెల్త్ కోసం చాలా అంటే ఎఫెక్ట్ పెడతారండి. హెల్త్ పాడైపోకూడదు, హెల్త్ బాగుండాలి, మంచిగా ఉండాలి, మంచిగా మెయింటైన్ చేయాలి, టైంకు తినాలి, ఇంత లిమిట్లో తినాలి, ఇదే విధంగా ఉండాలి అన్నట్టుగా కన్యా రాశి వారు ఉంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అనుకోకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ అని వస్తాయి. ఎక్కువగా ఏంటంటే కనుక బాడీ పెయిన్స్ కానీ, లేదంటే కనుక కీళ్ళ నొప్పులు కానీ, అంటే నాడికి సంబంధించిన సమస్యలు రావటం కానీ, కొంచెం అజీర్ణంగా ఉండటం కానీ, నిద్ర పట్టకపోవటం, కొన్ని టెన్షన్స్ అనేవి ఏంటంటే వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా అండి ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఎన్ని బాధలు ఉన్నా సరేనండి ఒకే మాదిరిగా ఉంటారండి. ఏ బాధలు లేవు, ఏది లేదన్నట్టుగా కూల్గా ఉంటారు. వీరికి ఏంటంటే కనుక ప్రశాంతంగా ఉండటం అంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి ఉండాలని కోరుకుంటారు. అలానే కాకుండా ఎప్పుడు గజిబిజిగా కాకుండా ఒక అంటే క్రమంగా ఒక క్రమశిక్షణతో ఉండాలి. అలానే కాకుండా వీరి పెంపకం కూడా అలాగే ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కన్యా రాశి వారికి ఏంటంటే కనుకనండి చెప్పాలంటే కనుక చాలామంది కూడా అండి గౌరవిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక వీరి ఎదుగుదలను చూసి, వీరు అంటే ఉండే విధానం పద్ధతిని చూసి కొంతమందికి నచ్చదు. కొంతమందికి నచ్చక ఏంటంటే కనుక వీరి మీద నిందలు వేయటం, వీరిని ఏంటంటే కనుక అవమానించటం, కొంచెం ఏంటంటే వీరి మీద చాడీలు చెప్పేసి వారిని బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారు చాలామందికి హెల్ప్ చేస్తారు, కానీ కన్యా రాశి వారికి హెల్ప్ చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారని చెప్పొచ్చండి. అలానే ఏదైనా అవసరం పడ్డా కానీ కన్యా రాశి వారు ఏంటంటే కనుక ఎవరిని అంటే ఎవరి నుంచి కూడా ఏది ఆశించరు. మన దగ్గర ఏదుందో మనం అందులోనే తృప్తి ఉండ తృప్తిగా ఉండాలని కోరుకుంటారు. కానీ కొంతమంది శత్రువులు ఏంటంటే కనుక వీరు వెంటుంటారండి. వీరితో మంచిగా స్నేహాలు ఏర్పరచుకుంటారు, వీరితో కలిసిమెలిసి ఉంటారు. అంటే ఎలా అంటే కనుక ఇంకా వారు నమ్మాలి అన్నట్టుగా నమ్మించి అంటే మోసం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కన్యా రాశి వారు ఏంటంటే కనుక అంత సులభంగా మోసపోరని వారికి తెలియదనమాట. వీళ్ళ మాటలు తీసుకెళ్లి వాళ్లకు చెప్పి కన్యా రాశి వారిని ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అలాంటి వాళ్లతో కొంచెం మీరు దూరంగా ఉంటేనే చాలా మంచిది. లేకపోతే తీవ్రమైన ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ నాలుగు రోజులండి అంటే గుర్తుపెట్టుకోండి, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటో తేదీ ఉంది కదా, ఈ తేదీల్లో ఏంటంటే కనుక ఎవ్వరికి కూడా సలహాలు ఇవ్వకండి. సలహాలు ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ సలహాలు ఏంటంటే వారికి సరిగ్గా సూట్ అవ్వక అవి ఏంటంటే పనిచేయక మిమ్మల్ని ఏంటంటే విమర్శిస్తూ ఉంటారు. కాబట్టి ఎవ్వరికి కూడా ఏంటంటే కనుక ఇలా సలహాలు ఇవ్వటం కానీ, ఈ విధంగా చేసుకో, ఆ విధంగా చేసుకో, లైఫ్లో ఎదుగుతావు, నువ్వు బాగుంటావు అన్నట్టుగా ఏంటంటే ఎవరికి చెప్పకండి. అసలు చెప్పడమే మానేయండి నిజం చెప్పాలంటే కనుక. ఇక ఆ తర్వాత చెక్కులు ఇచ్చినా లేదంటే కనుక డబ్బిస్తే అంటే షూరిటీ సంతకాలు చేసుకొని ఇవ్వండి. లేకపోతే ఏంటంటే కనుక తీవ్రమైన బాధలు మీరు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. నార్మల్గా ఎవరికైనా సరే మీరు మర్యాద ఇచ్చి మాట్లాడతారు, మర్యాద ఇచ్చి పుచ్చుకుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి మర్యాద ఇవ్వలేదు అన్నట్టుగా మీపై ఇలా నిందలు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఎవరికి ఎంత హెల్ప్ చేయాలో అంత హెల్ప్ చేయండి, అంతకు మించి హెల్ప్ మాత్రం చెయ్యకండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీకు తీవ్రమైన ఇబ్బందులు అయితే వస్తాయండి. ఇది మాత్రం మీరు గమనించుకోండి. ఆ తర్వాత ఈ కన్యారాశి గుణగణాలు కావచ్చు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఈ నాలుగు రోజులలో ఏంటంటే కనుక ఖచ్చితంగా అనారోగ్య సమస్య వస్తుందండి. అనారోగ్య సమస్య అంటే కనుక కొంచెం చెప్పాలంటే కీళ్ళ నొప్పులు కానీ, లేకపోతే ఏంటంటే కనుక మెడనరాలు బాగా లాగటం, కొంచెం లో బీపీ ప్రాబ్లం రావటం, కళ్ళు మసక మసకగా ఉండటం, నిద్ర సరిపోకపోవటం, అంటే ఆలోచన అన్నమాట, తెలియని ఆలోచన, డిప్రెషన్ ఇలాంటివి ఉండటం. దీనివల్ల ఏంటంటే కొంచెం సఫర్ అవుతారు. ఏంటి ఎప్పుడు నాకు భగవంతుడు కష్టాలు ఇస్తూనే ఉంటాడు అన్నట్టుగా బాధపడతారు. దైవారాధన చేస్తూ ఉంటారు. పుణ్యక్షేత్రాలను అంటే దర్శించటం, అలానే కాకుండా తీర్థయాత్రలకు వెళ్ళటం, దేవుడి మీద అపారమైన భక్తి నమ్మకం అనేది ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా ఏంది నాకు ఇలా జరుగుతుందన్నట్టుగా కొంచెం బాధపడిపోయి కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇదేంటంటే కనుక చెప్పాలంటే భగవంతుడి నుంచి వచ్చినవి కావండి. ఇదేంటంటే మీ చేతుల ద్వారా మీరు చేసుకునేవి. కొంచెం బాధలో ఉండి, కొంచెం డిప్రెషన్లో ఉండి, సమయానికి ఆహారం తీసుకోక కొంచెం వీక్నెస్ ప్రాబ్లం వచ్చి ఈ విధంగా అయ్యే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయండి. కాబట్టి ఏంటంటే తగు జాగ్రత్తలు తీసుకుంటే మీకే మంచిదనమాట. ఇక ఆ తర్వాత మనం గనక గమనించుకున్నట్టయితే ఈ నాలుగు రోజులు కూడా మీకు అనారోగ్యం తప్ప ఇంకా మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అండి. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, ప్రతిదీ కూడా సిద్ధిస్తుంది, ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. నలుగురిలో ఇంకా మంచి గౌరవాన్ని మీరు అంటే పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అభిమానిస్తారు, ఆదరిస్తారు. అలానే ప్రతి ఒక్కరు కూడా మా ఇంటికి రండి, ఇలా అంటే ఉందాము, అది ఇది అన్నట్టుగా ఏంటంటే కనుక పిలుపులు రావటం ఇవన్నీ జరుగుతాయి. చిన్న చిన్న విందు వినోదాలలో పాల్గొంటారు. అలానే కాకుండా మీకు తెలిసిన వాళ్ళ ఇంటికి కూడా మీరు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. బంధువులని కలిసే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ప్రేమికుల పరంగా బాగుంటుంది. విడిపోయిన వారు కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైతే భార్యాభర్తలకు ఏంటంటే కనుక విభేదాలు ఉన్నాయో ఆ విభేదాలు కూడా తొలగిపోతాయి. మీరు కన్న కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయి. మీరు ప్రతిదీ కూడా అండి చూడండి, ఆకాశానికి నిచ్చెన వేసే అంత స్టేజ్కి మీరైతే ఖచ్చితంగా ఎదుగుతారండి. మీరు అంత సక్సెస్ని అయితే చూడబోతున్నారు. కానీ కొన్ని ఏంటంటే కనుక సలహాలు ఇవ్వకపోవటం, అలానే కాకుండా చెక్కులు ఇచ్చేటప్పుడు, డబ్బులు ఇచ్చేటప్పుడు మధ్యవర్తిత్వం అంటే మీరు వ్యవహరించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం ఆరా అంటే ఆరోగ్యానికి అంటే సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక గుడ్డిగా నమ్మటం, ఇవి మీరు కొంచెం అంటే చూసుకుంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి. ఎంత పర్ఫెక్ట్ అంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు. పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. అలానే కాకుండా పనుల పరంగా ఉండే కొన్ని ఇబ్బందులు పోతాయి. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. కష్టాల నుంచి మీకు అంటే చక్కటి పరిష్కారం అనేది లభిస్తుందని చెప్పొచ్చు. కష్టాలు కూడా పోతాయి. రావలసిన డబ్బు అనేది ఏంటంటే కనుక చేతికి అందుతుంది. కాబట్టి మీకు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఇలా చూసుకుంటూ పోతే మీకు ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. వ్యాపారం చేసే స్థలాల్లో కూడా మీకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. పక్కన వారితో అంటే ఇరుగు పొరుగు వారు ఉంటారు కదా, వాళ్ళ నుంచి కూడా మీరు మంచి ప్రశంసలు అందుకుంటారు. మీ ఓపిక అండి, నిజం చెప్పాలంటే కనుక చాలా ఓపిక కలిగి ఉంటారండి కన్యారాశి వారు.
ఓపిక ఉంటుంది కాబట్టే ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించిన తర్వాత ఏదైనా సరే నిర్ణయం తీసుకుంటారు. ప్రతీది కూడా ఏంటంటే కనుకనండి క్షుణ్ణంగా పరిశీలిస్తారు. క్షుణ్ణంగా అంటే ఆలోచించి, అది లేట్ అయినా పర్వాలేదు కానీ ఆలోచించిన తర్వాత నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి వీరికి మాత్రం ఓపిక ఎక్కువ అనమాట. చాలా ఓపికతో ఉంటారు. అంటే ఎక్కడ ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఏడ సేవింగ్ చేసుకోవాలి, ఏడ డబ్బుని మిగిల్చుకోవాలి అనే అంటే ఇదిలో ఉంటారండి. అది మంచి అలవాటు అని చెప్పొచ్చు. కన్యా రాశి వారు ఏంటంటే కనుక ఎంత ఎదిగినా ఎంత ఒదిగినా మాత్రం అమ్మ నాన్న దగ్గర మాత్రం చిన్నపిల్లలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. అలానే కాకుండా అమ్మ నాన్నకు అనారోగ్య సమస్యలు వస్తే కూడా ఏంటంటే కనుక చక్కగా చూసుకుంటారు. అమ్మ నాన్నని కాదు, భర్త పరంగా కావచ్చు, ఎవరి పరంగానైనా కావచ్చు, ఎవరికైనా అనారోగ్యం వస్తే మాత్రం ముందుండి అనారోగ్యం తొలగించే బాధ్యత వీరు తీసుకుంటారని చెప్పొచ్చు. ఇంకా ఇలా మీకు చెప్పుకుంటూ పోతే మాత్రం ఈ నాలుగు రోజులు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇబ్బందులు అయితే లేవు. కొన్ని కొన్ని సమస్యలు తీరిపోతాయి. చాలా చక్కగా ఉంటుంది. పిల్లలకు అడ్మిషన్స్ దొరకటం కానీ, అలానే కాకుండా పిల్లలకి ఏంటంటే కనుక చక్కటి అంటే విద్య విద్యకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేయటం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి, మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ఇంకా ఆ తర్వాత అంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉండబోతుంది. మీకు మనం రెండు కోరికలు తీరుతాయని చెప్పాం కదా. ముందు వచ్చేసి ఏంటంటే కనుక ఏదైనా సరేనండి, చెప్పాలంటే కనుక ఒక వస్తువుని కొంటారండి. వస్తువు అంటే కనుక ఎలక్ట్రిక్ వస్తువు కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా మీకు సంబంధించిన వస్తువు కొనే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కనుక ఉద్యోగం అంటే చిన్నది కానీ పెద్దది కానీ మేము ఖాళీగా ఉన్నాం, మేము చాలా చదివాం, మాకు ఉద్యోగం రావటం లేదు, ఉద్యోగం కోసం మేము ఏంటంటే కనుక చాలా ప్రయత్నాలు చేస్తున్నామండి, ఉద్యోగం రావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే చిన్నదో పెద్దదో ఉద్యోగం మాత్రం వస్తుంది. వస్తువు కొనడం, ఉద్యోగం రావటం ఈ రెండు ఖచ్చితంగా జరుగుతాయి. తప్పనిసరిగా ఏంటంటే కనుక వాటికి సంబంధించిన వార్తలైనా సరేనండి మీరు వింటారు. అంటే ఇది ఇంకా బండ గుర్తు పెట్టుకోండి, ఇంకా ఇలా జరగదు అలా జరగదని కాదు, తప్పనిసరిగా జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయన్నమాట. మీకు ప్రతిదీ కూడా అనుకూలిస్తుందండి. పెండింగ్లో ఉన్న పనుల కాడ నుంచి మొదలుకొని ప్రతిదీ కూడా పని కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇబ్బంది లేకుండా ఏంటంటే కనుక సాఫీగా సాగిపోతుంది. కాబట్టి మీకంతా కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ధనం కూడా చేతుల నిండా ఆడుతూ ఉంటుందండి. డబ్బుకు సంబంధించిన సమస్య కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇబ్బంది నుంచి మీరు బయటపడగలుగుతారు. కష్టాలు ఏం పెద్దగా ఏం లేవు, కాకపోతే అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటిని చూసుకుంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ కన్యా రాశి వారికి అయితే అద్భుతం అండి. ఇంకా.